సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులను కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, మనము రాత్రిపూట పడుకునే ముందు పొట్ట మీద చేయి వేసుకొని ఈ మంత్రాన్ని గనక 11 సార్లు అనుకుంటే మనము అనుకునే ప్రతి కోరిక కూడా తప్పకుండా నెరవేరి తీరుతుందండి. చాలామంది జీవితంలో జరగని సంఘటనలు అనేవి చాలామంది జీవితాల్లో ఎదుర్కొంటూ ఉంటాము. అలాంటి వారందరి కోసము ఈ యొక్క చక్కటి బీజాక్షరాలతో కూడిన మంత్రము. దీన్ని మనము ఏ కోరికైతే అనుకుంటున్నామో ఆ కోరికని అమ్మవారిని ముందుగా మనసులో తలుచుకొని అమ్మవారికి మీ యొక్క కోరికని చెప్పుకొని తర్వాత పొట్ట మీద చేయి పెట్టుకొని కొద్దిగా నూనె అలాగే కర్పూరం ఉంటే ఆ నూనె కర్పూరాన్ని కలిపి కొద్దిగా మన పొట్ట దగ్గర బొడ్డు మీద చిన్నగా నూనెతో రాసుకొని దాని మీద మీరు చేయి పెట్టి ఈ యొక్క బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు పఠించండి చాలు. మీ మెదడు వరకు కూడా ఆ యొక్క నూనె రాయటం వలన, మనము మంత్రం చదవటం వలన మన మైండ్లో కూడా స్థిరంగా ఆ పని అవ్వాలి అనేది మన మైండ్లో కూడా ఫిక్స్ అవుతుందండి. అమ్మవారు ఎలాగో కరుణ చూపిస్తారు, మనం కూడా దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తాము. తప్పకుండా ఆ కోరిక అనేది అతి త్వరగా శీఘ్రంగా జరగటానికి చాలా మంచి అవకాశం అయితే ఉంటుందండి. చాలామంది జీవితాల్లో అద్భుతం చూపెట్టిన ఈ చిన్న బీజాక్షర మంత్రము హ్రీం క్లీం. మీ కోరిక చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలని హ్రీం క్లీం అని గనక మీరు 11 సార్లు రోజు ఇలా అనుకుంటూ ఉండండి. మీ కోరిక ఏదైనా సరే, ఏ తీరని కోరిక అయినా సరే అమ్మవారు తప్పకుండా తీరేలాగా మీకు జరిపిస్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో కలుద్దాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.